నీ సంతానంలో నుండి వస్తారు. యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యంలో పుట్టిన కొడుకు కాబట్టి తన కొడుకులందరికంటే అతన్ని ఎక్కువగా ప్రేమించి అతని కోసం ఒక అందమైన నిలువుటంగీ కుట్టించాడు. అతని సోదరులు తమ తండ్రి అతన్ని తమందరికంటే ఎక్కువగా ప్రేమించడం వలన అతని మీద పగబట్టి అతనితో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడేవారు కాదు. యోసేపు ఒక కలకని తన సోదరులతో దాన్ని గూర్చి చెప్పినప్పుడు వారు అతని మీద మరింత పగబట్టారు. అతడు వారితో ఇలా చెప్పాడు, నేను కన్న ఈ కల మీరు వినండి. అదేమిటంటే, మన పొలంలో ధాన్యం కట్టలు కడుతూ ఉన్నాం. నా కట్ట లేచి నిలబడగానే మీ కట్టలు దాని చుట్టూ చేరి నా కట్టకి సాష్టంగా పడ్డాయి. అందుకు అతని సోదరులు, నువ్వు నిజంగానే మమ్మల్ని ఏలుతావా? మా మీద నువ్వు అధికారి అవుతావా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగ పెంచుకున్నారు. అతడు ఇంకొక కలకని తన సోదరులతో, ఇదిగో నేను మరొక కలగన్నాను. అందులో సూర్యచంద్రులు, 11 నక్షత్రాలు నాకు సాష్టాంగ పడ్డాయి అని చెప్పాడు. అతని సోదరులు అతనిపై కక్ష పెంచుకున్నారు. అయితే అతని తండ్రి ఆ మాటలు జ్ఞాపకం ఉంచుకున్నాడు. యోసేపు సోదరులు షెకెములో తన తండ్రి మందను మేపటానికి వెళ్లారు. అప్పుడు ఇశ్రాయేలు యోసేపుతో, నీ సోదరులు షెకెములో మందను మేపుతున్నారు, నిన్ను వారి దగ్గరికి పంపుతాను రా అన్నప్పుడు అతడు అలాగే అని చెప్పాడు. అప్పుడు యాకోబు, నువ్వు వెళ్ళి నీ సోదరుల క్షేమాన్ని, మంద క్షేమాన్ని తెలుసుకుని నాకు కబురు తీసుకురా అని అతనితో చెప్పి హెబ్రోను లోయ నుండి అతన్ని పంపించాడు. అప్పుడు యోసేపు తన సోదరుల కోసం వెతుకుతూ వెళ్లి దోతానులో వారిని కనుగొన్నాడు. అతడు దగ్గరికి రాకముందే వారు అతన్ని దూరం నుంచి చూసి అతన్ని చంపటానికి దురాలోచన చేశారు.
వారు, అడుగో కలలు కనేవాడు వస్తున్నాడు, వీణ్ణి చంపి ఒక గుంటలో పారేసి ఏదో క్రూర జంతువు వీణ్ణి చంపి తినేసింది అని చెప్దాం, అప్పుడు వీడి కలలు ఏమవుతాయో చూద్దాం అని ఒకరికొకరు చెప్పుకున్నారు. యోసేపు తన సోదరుల దగ్గరికి వచ్చినప్పుడు వారు యోసేపు తొడుక్కున్న ఆ అందమైన నిలువుటంగిని తీసేసి అతన్ని పట్టుకుని ఆ గుంటలో పడదోశారు. అది నీళ్లు లేని ఒట్టి గుంట. వారు భోజనానికి కూర్చున్నప్పుడు ఐగుప్తుకు సుగంధ ద్రవ్యాలు, మస్తకి, బోళం మోసుకుపోతున్న ఒంటెలతో ఇష్మాయేలీ యాత్రికులు గిలాదు నుండి రావటం చూశారు. అప్పుడు యూదా, మనం మన తమ్ముణ్ణి చంపి వాడి చావుని దాచిపెట్టడం వలన ఏం ప్రయోజనం? ఈ ఇష్మాయేలుకు వాణ్ణి అమ్మేద్దాం రండి. ఎలాగైనా వాడు మన తమ్ముడు, మన రక్త సంబంధి కదా, వాడిని చంపకూడదు అని తన సోదరులతో చెప్పాడు. అందుకు అతని సోదరులు కూడా అంగీకరించారు. ఈ మిద్యాను వర్తకుల దగ్గరికి వచ్చినప్పుడు వారు ఆ గుంటల నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 షెకెళ్ల వెండికి అతన్ని అమ్మేశారు. వారు యోసేపును ఐగుప్తుకు తీసుకుపోయారు. వారు దాన్ని తమ తండ్రి దగ్గరికి తీసుకువెళ్ళి, ఇది మాకు దొరికింది, ఇది నీ కొడుకు అంగీనో కాదో చూడు అన్నారు. అతడు దాన్ని గుర్తుపట్టి, ఈ అంగీ నా కొడుకుదే, ఏదో ఒక క్రూర జంతువు వాణ్ణి చంపి తినేసింది, తప్పనిసరిగా అది యోసేపును చీల్చేసి ఉంటుంది అన్నాడు. అతని కొడుకులు కూతుర్లు అందరూ అతన్ని ఓదార్చడానికి ప్రయత్నం చేశారు. కాని అతడు ఓదార్పు పొందలేదు. నేను ఏడుస్తూ చనిపోయిన వారుండే స్థలానికి నా కొడుకు దగ్గరికి వెళ్తాను అని అతడు యోసేపు కోసం ఏడ్చాడు. యోసేపును ఐగుప్తుకు తీసుకొచ్చారు.
ויוסף מורד מצרימה.
ఫరో దగ్గర ఉద్యోగి, రాజు అంగరక్షకుల అధిపతి అయిన పోతీఫర్ ఐగుప్తీయుడు అతను అక్కడ తీసుకొచ్చిన ఇష్మాయేలీయుల దగ్గర యోసేపును కొన్నాడు.
ויקנהו פוטיפר, סריס פרעה, שר הטבחים, איש מצרי, מיד הישמעאלים אשר הורדו שם.
యెహోవా అతనికి తోడై ఉన్నాడని, అతడు చేసేదంతా యెహోవా సఫలం చేస్తున్నాడని అతని యజమాని గమనించాడు.
וירא אדוניו כי אדוני איתו, וכל אשר הוא עשה אדוני מצליח בידו. וימצא יוסף חן בעיניו, וישרת אותו, ויפקדהו על ביתו, וכל יש לו נתן בידו.
యోసేపు అతని దృష్టిలో దయ పొందాడు. అతడు పోతీఫరుకు సేవ చేశాడు.
పోతీఫరు తన ఇంటి మీద యోసేపును కార్యనిర్వాహకునిగా నియమించి తనకు కలిగినదంతా అతని ఆధీనంలో ఉంచాడు.
ויעזוב כל אשר לו ביד יוסף, ולא ידע עמו מאומה, כי אם הלחם אשר הוא אוכל.
అతడు తనకు కలిగినదంతా యోసేపుకు అప్పగించి తాను భోజనం చేయటం తప్ప తనకేమి ఉందో ఏమి లేదో చూసుకునేవాడు కాదు.
ויהי יוסף יפה תואר ויפה מראה. ויהי אחר הדברים האלה, ותישא אשת פוטיפר את עיניה אל יוסף, ותאמר, שכבה עמי.
యోసేపు అందగాడు, చూడటానికి బావుంటాడు. ఆ తరువాత అతని యజమాని భార్య యోసేపును మోహించింది.
ויהי כדברה אל יוסף יום יום, ולא שמע אליה לשכב אצלה להיות עמה.
నాతో సుఖపడు అని అతన్ని అడిగింది. ప్రతిరోజూ ఆమె యోసేపుతో మాట్లాడుతూ ఉంది గాని అతడు ఆమెతో ఉండటానికి గాని పాపం చేయటానికి గాని ఒప్పుకోలేదు.
ויהי כיום הזה, ויבוא הביתה לעשות מלאכתו, ואין איש מאנשי הבית שבבית.
అలా ఉండగా ఒకరోజు అతడు పని మీద ఇంటి లోపలికి వెళ్ళాడు.
ותתפסהו בבגדו לאמור, שכבה עמי.
ఇంట్లో పనిచేసే వాళ్ళెవ్వరూ అక్కడ లేరు.
ויעזוב בגדו בידה, וינס ויצא החוצה.
అప్పుడు ఆమె అతని పై వస్త్రాన్ని పట్టుకుని నాతో పండుకో అని అడిగింది.
ותקרא לאנשי ביתה ותאמר להם לאמור, ראו, הביאו לנו איש עברי לשחק בנו.
అతడు తన బట్టను ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాడు.
בא אלי לשכב עמי, ואקרא בקול גדול.
తనింట్లో పనిచేసే వారిని పిలిచి, చూడండి, పోతీఫరు మనలను ఎగతాళి చేయటానికి ఒక హెబ్రీయుణ్ణి మన దగ్గరికి తెచ్చాడు.
וישב את שר המשקים על משקהו, ויתן הכוס על פוטיפר.
నాతో లైంగిక సంబంధం పెట్టుకోవాలని వీడు నా దగ్గరికొస్తే నేను పెద్ద కేక వేశాను. నీ దాసుడు నాకిలా చేశాడు అని తన భార్య తనతో చెప్పిన మాటలు విని పోతీఫరు కోపంతో మండిపడ్డాడు.
שר האופים תלה אשר פתר להם יוסף.
యోసేపు యజమాని అతన్ని రాజు ఖైదీలను బంధించే చెరసాలలో వేయించాడు. అతడు చెరసాలలో ఉన్నాడు. 2 సంవత్సరాల తరువాత ఫరోకు ఒక కల వచ్చింది. ఉదయాన్నే అతని మనస్సు కలవరపడింది. కాబట్టి అతడు ఐగుప్తు శకునగాళ్లందరినీ, అక్కడి పండితులందరినీ పిలిపించి తన కలను వివరించి వారితో చెప్పాడు. గాని ఫరోకు వాటి అర్థం చెప్పేవాడెవడూ లేడు. అప్పుడు గిన్నె అందించేవారి నాయకుడు, ఈరోజు నా తప్పు గుర్తుకు వచ్చింది. ఫరో తన సేవకుల మీద కోపపడి నన్ను రొట్టెలు చేసే నాయకుడిని రాజు అంగరక్షకుల అధిపతి ఇంట్లో కావలిలో ఉంచాడు. ఒకే రాత్రి నేను అతడు కలలు కన్నాము. ఒక్కొక్కడు వేర్వేరు అర్థాలతో కలలు కన్నాము. అక్కడ రాజ అంగరక్షకుల అధిపతికి సేవకుడిగా ఉన్న ఒక హెబ్రీ యువకుడు మాతో కూడా ఉన్నాడు. అతనితో మా కలలను మేం వివరించి చెబితే అతడు వాటి అర్థాన్ని మాకు తెలియచేశాడు. అతడు మాకు ఏం చెప్పాడో దాని ప్రకారమే జరిగింది. నా ఉద్యోగం నాకు మళ్లీ ఇప్పించి వేరే వాడిని ఉరితీయించారు అని ఫరోతో చెప్పాడు. ఫరో యోసేపును పిలిపించాడు.
చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించారు. అతడు క్షవరం చేసుకుని బట్టలు మార్చుకుని ఫరో దగ్గరికి వచ్చాడు. ఫరో యోసేపుతో, నేనొక కల కన్నాను, దాని అర్థం చెప్పేవారు ఎవరూ లేరు. నువ్వు కలను వింటే దాని అర్థాన్ని తెలియజేయగలవని నిన్ను గూర్చి విన్నాను అన్నాడు. అందుకు ఫరో, నా కలలో నేను ఏటి ఒడ్డున నిలబడ్డాను. బలిసిన అందమైన 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ముగడ్డిలో మేస్తున్నాయి. నీరసంగా చాలా వికారంగా చిక్కిపోయిన మరి 7 ఆవులు వాటి తర్వాత పైకి వచ్చాయి. వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశంలో ఎక్కడా నాకు కనబడలేదు. నా కలలో నేను చూస్తే పుష్టిగల 7 మంచి వెన్నులు ఒక్క కంకికి పుట్టాయి. తూర్పు గాలిచేత చెడిపోయి ఎండిన 7 పీల వెన్నులు వాటి తర్వాత మొలిచాయి. ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మింగివేశాయి. ఈ కలను పండితులకు తెలియజేశాను, గాని దాని అర్థాన్ని తెలియజేసేవారెవ్వరూ లేరు అని అతనితో చెప్పాడు.
سبعة السبولات عامرين، سبعة السبولات خاويين.
ఇదిగో, ఐగుప్తు దేశమంతటా చాలా సమృద్ధిగా పంట పండే 7 ఏళ్లు రాబోతున్నాయి.
هادوك سبعة البقرات السمان، 7 سنين ديال الصبا،
వాటి తర్వాత 7 ఏళ్లు కరువు వస్తుంది. అప్పుడు ఆ పంట సమృద్ధినంతా ఐగుప్తు దేశం మరిచిపోతుంది.
سبعة الطرف، 7 سنين ديال الجفاف. في 7 سنين الأولى
ఆ కరువు దేశాన్ని నాశనం చేస్తుంది.
زرعوا وتحصدوا،
ఈ పని దేవుడే నిర్ణయించాడు.
7 سنين الثانية غتكون
దీన్ని దేవుడు చాలా త్వరగా జరిపిస్తాడు. అందుకే ఆ కల ఫరోకు రెండుసార్లు వచ్చింది. ఫరో యోసేపుతో, దేవుడిదంతా నీకు తెలియచేశాడు కాబట్టి నీలాగా వివేకము జ్ఞానము ఉన్నవారెవరూ లేరు. ఫరో, చూడు, ఐగుప్తు దేశమంతటి మీద నేను నిన్ను నియమించాను అని యోసేపుతో చెప్పాడు. ఫరో తన చేతికి ఉన్న తన రాజముద్ర ఉంగరాన్ని తీసి యోసేపు చేతికి పెట్టాడు. శ్రేష్టమైన బట్టలు అతనికి తొడిగించి అతని మెడలో బంగారు గొలుసు వేశాడు. సమృద్ధిగల 7 ఏళ్లలో భూమి చాలా విరివిగా పండింది. యోసేపు సముద్రపు ఇసుకంత విస్తారంగా ధాన్యాన్ని నిలవ చేశాడు. అది కొలతకు మించిపోయింది కాబట్టి దాన్నింక కొలవటం మానుకున్నారు.
ఐగుప్తు దేశంలో సమృద్ధిగా పంట పండిన 7 ఏళ్లు గడిచిపోయాయి. యోసేపు చెప్పిన ప్రకారం 7 ఏళ్ల కరువు మొదలైంది. కాని ఐగుప్తు దేశమంతటా ఆహారం ఉంది. ఐగుప్తు దేశమంతటా కరువు వచ్చినప్పుడు ఆ దేశ ప్రజలు ఆహారం కోసం ఫరోకు మొరపెట్టుకున్నారు. అప్పుడు ఫరో, మీరు యోసేపు దగ్గరికి వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయండి అని ఐగుప్తీయులందరితో చెప్పాడు. ఆ కరువు లోకమంతా తీవ్రంగా ఉండటం వల్ల లోకమంతా యోసేపు దగ్గర ధాన్యం కొనటానికి ఐగుప్తుకు వచ్చింది. కరువు కనాను దేశంలో ఉంది కాబట్టి ధాన్యం కొనటానికి వచ్చిన వారితో ఇశ్రాయేలు కొడుకులు కూడా వచ్చారు. యోసేపు తన అన్నలను చూసి వారిని గుర్తుపట్టి వారికి తెలియని మనిషిలా వారితో కఠినంగా మాట్లాడి, మీరెక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు. అందుకు వారు, ఆహారం కొనటానికి కనాను దేశం నుండి వచ్చాము అన్నారు. యోసేపు తన అన్నలను గుర్తుపట్టాడు గాని వారు అతన్ని గుర్తుపట్టలేదు. యోసేపు వారిని గూర్చి తనకు వచ్చిన కలలను గుర్తు తెచ్చుకుని, మీరు గూఢచారులు, ఈ దేశపు గుట్టు తెలుసుకోవటానికి వచ్చారు అన్నాడు. వారు, లేదు ప్రభు, మీ దాసులైన మేము ఆహారం కొనటానికే వచ్చాము. మేమంతా ఒక తండ్రి కొడుకులం, మేము నిజాయితీ గలవాళ్లం, నీ దాసులైన మేము గూఢచారులం కాదు అని బదులిచ్చారు. అయితే యోసేపు, కాదు, నేను చెప్పినట్టు మీరు గూఢచారులే. మీ అసలు సంగతి ఇలా తెలుస్తుంది. ఫరో జీవంతోడు మీ తమ్ముడిక్కడికి వస్తేనే తప్ప మీరెక్కడి నుంచి వెళ్లరు. మీరు నిజాయితీ గలవారైతే మీ సోదరుల్లో ఒకడు ఈ చెరసాలలో ఉండాలి. మిగతావారు మీ ఇంటి వారి కరువు తీరటానికి ధాన్యం తీసుకువెళ్ళండి. మీ తమ్ముణ్ణి నా దగ్గర తీసుకురండి. అప్పుడు మీ మాటలు నిజమే అని తెలుస్తుంది. మీరు చావురు అని చెప్పాడు. కాబట్టి వారు అలా చేశారు. వారి మాటలు యోసేపుకు అర్థమయ్యాయని వారికి తెలియదు, ఎందుకంటే వారి మధ్య తర్జుమా చేసేవాడు ఒకడున్నాడు. అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టడానికి తన సంచి విప్పితే అతని ధనం కనబడింది. అవి అతని సంచి మూతిలో ఉన్నాయి. అప్పుడతడు, నా డబ్బు నాకే ఉంది, చూడండి, నా సంచిలోనే ఉంది అని తన సోదరులతో అన్నాడు. వారి గుండెలు అదిరిపోయాయి. వారు వణికిపోతూ ఒకరితో ఒకరు, ఇదేంటి, దేవుడు మనకిలా చేశాడు అనుకున్నారు.
వారు కనాను దేశంలో ఉన్న తమ తండ్రి యాకోబు దగ్గరకు వచ్చి తమకు జరిగిందంతా అతనికి తెలియచేశారు. ఆ దేశానికి అధిపతి మాతో కఠినంగా మాట్లాడి మేము ఆ దేశాన్ని వేగు చూడటానికి వచ్చామనుకున్నాడు. వారి తండ్రి ఇశ్రాయేలు వారితో, అలాగైతే మీరెలా చేయండి, ఈ దేశంలోని మేలైన వస్తువులను మీ సంచుల్లో వేసుకుని తీసుకెళ్ళండి. కొంచెం సుగంధ ద్రవ్యాలు, కొంచెం తేనె, మసాలా దినుసులు, బోళం, పిస్తాకాయలు, బాదంకాయలు మీ సంచుల్లో వేసుకుని అతనికి కానుకగా తీసుకెళ్ళండి.
ها الوالد دابا ماشي مشكل. شوف كي ولينا الوالد كاع. شوفوا غيمشي، ماشي مشكل، أنا نعطي لكم.
మీ తమ్ముణ్ణి వెంటబెట్టుకుని అతని దగ్గరికి తిరిగి వెళ్ళండి. అతడు మీ అన్నను బెన్యామీనును మీకు అప్పగించేలా సర్వశక్తుడైన దేవుడు అతని ముందు మిమ్మల్ని కరుణించుగాక. నేను సంతానాన్ని పోగొట్టుకోవాల్సి ఉంటే పోగొట్టుకుంటాను అని వారితో చెప్పాడు. వాళ్ళు ఆ కానుక తీసుకుని చేతుల్లో రెండింతల డబ్బు, తమ వెంట బెన్యామీనును తీసుకుని ఐగుప్తుకు వెళ్లి యోసేపు ముందు నిలబడ్డారు. యోసేపు ఇంటికి వచ్చినప్పుడు వారు తమ చేతుల్లో ఉన్న కానుకను ఇంట్లోకి తెచ్చి అతనికి నేలను వంగి నమస్కారం చేశారు. అప్పుడు, మీరు చెప్పిన ముసలివాడైన మీ నాన్న క్షేమంగా ఉన్నాడా? అతడు ఇంకా బతికే ఉన్నాడా అని వారు క్షేమ సమాచారం అడిగినప్పుడు వారు,
نتوما خوكم الصغير اللي دويتو لنا عليه.
నీ దాసుడైన మా తండ్రి ఇంకా బతికే ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు అని చెప్పి వంగి సాగిలపడ్డారు. అప్పుడతడు కన్నులెత్తి తన తల్లి కుమారుడు తన తమ్ముడు అయిన బెన్యామీనును చూసి, మీరు నాతో చెప్పిన మీ తమ్ముడు ఇతడేనా అని అడిగి, బాబూ, దేవుడు నీకు దయచూపుతాడుగాక అన్నాడు. అప్పుడు యోసేపు, నా దగ్గరకు రండి అని తన సోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరికి వచ్చారు. అప్పుడతడు, ఐగుప్తుకు వెళ్ళిపోయేలా మీరు అమ్మేసిన మీ తమ్ముడు యోసేపును నేనే. అయినా నన్నిక్కడకు మీరు అమ్మేసినందుకు దుఃఖపడవద్దు, మిమ్మల్ని మీరు నిందించుకోవద్దు. ప్రాణరక్షణ కోసం దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు. 2 ఏళ్ల నుంచి దేశంలో కరువు ఉంది. ఇంకా 5 ఏళ్లు దున్నటం గాని పంట కోత గాని ఉండదు. మిమ్మల్ని రక్షించి భూమి మీద మిమ్మల్ని శేషంగా నిలపడానికి, ప్రాణాలతో కాపాడటానికి దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు. కాబట్టి నన్ను దేవుడే పంపాడు, మీరు కాదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగా, అతని ఇంటి వారందరికీ ప్రభువుగా, ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా నియమించాడు. మీరు త్వరగా నా తండ్రి దగ్గరికి వెళ్ళి అతనితో, నీ కొడుకు యోసేపు ఇలా చెబుతున్నాడు, దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటి మీద అధిపతిగా నియమించాడు. నా దగ్గరికి రండి, ఆలస్యం చేయవద్దు. ఫరో ఆజ్ఞ ఇచ్చినట్లే యోసేపు తన తండ్రికి, తన సోదరులకు ఐగుప్తు దేశంలో రామెసేసు అనే మంచి ప్రదేశంలో స్వాస్థ్యం ఇచ్చాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలోని గోషెను ప్రాంతంలో నివసించారు. అందులో వారు ఆస్తి సంపాదించుకుని సంతానాభివృద్ధి పొంది చాలా విస్తరించారు.